తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమానికి విచ్చేసిన బీసీ ప్రతినిధులు, బీసీ నాయకులు, అన్ని కుల సంఘాల ప్రతినిధులకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇలా ప్రభుత్వాలు ఏమున్నా, పార్టీలు ఏవైనా బీసీల ఐక్యతకే కొరవడంతో ఇలా మనం అందరం కూడా ఇచ్చే వాళ్ళం పోయి అడుకునే వాళ్ళమైనాం కాబట్టి ఈ అవకాశం మంచిగా వచ్చింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ను మనం అమలు చేసుకుంటూనే మనమే ఇచ్చే స్థితికి ఎదగాలంటే ఇలా జేఏసీలు యాదాద్రి భువనగిరి జిల్లా నుంచే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆర్ కృష్ణయ్య గాని జాజుల సింగ్ గౌడ్కు సంబంధించిన ప్రతినిధులారా, మీరు గ్రామాలకు వెళ్దాం. ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏ రకంగా అయితే నిర్మాణం చేసినామో ఇలా అదే రకంగా బీసీ ఉద్యమాన్ని నిర్మాణం చేస్తే మనం ఎంత వాటా ఉందో మనకంత రిజర్వేషన్ వచ్చే విధంగా, లేకపోతే ఎన్నికలలో నిలబడి మనకు మనమే ఓట్లేసుకునే రీతిలో ఈ ఉద్యమం ద్వారా ఎదిగే అవకాశం ఉంది. దయచేసి ఒకరి మీద ఒకరు రాజీనామా చేయాలనో వాళ్ళు ఇది చేయాలనో కాదు, ఎవరిని అడుకునే ముందు మన కులాలను, మన బీసీ వర్గాలను గ్రామ స్థాయి నుంచి కమిటీలేసి జిల్లా స్థాయి వరకు తెలంగాణ జిల్లాలోనే యాదాద్రి భువనగిరి జిల్లా ముందుండే విధంగా మీరు ప్రణాళిక చేయండి. ఆర్థిక పరమైన అంశాలు కానీ, ప్రయాణ ఖర్చులు కానీ, మేము అధికార పార్టీలో ఉన్నా ఒక బీసీగా మేము ముందుండి పనిచేస్తాం. మనం అందరం కూడా ఆ రకమైనటువంటి ప్రణాళికలు వేసుకొని ముందు బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ ఎవరు పోటీ చేస్తే వాడు గెలిచే విధంగా, బీసీ లెక్క డబల్ గా పోటీ చేస్తే వాళ్ళని సమన్వయం చేసే బాధ్యత ఈ యొక్క ఆర్ కృష్ణయ్య కానీ జాజుల సింగ్ గౌడ్ యొక్క ప్రతినిధులు బాధ్యత వహించాలని విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యమంలో ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకొని కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ బీసీ బిడ్డలందరూ కూడా కలిసి రావాలని కోరుతా ఉన్నాం.